హలో అండి, మన టెర్రస్ గార్డెన్లో ఆకుకూరలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. ఈరోజు వీడియోలో ఆకుకూరల్ని హార్వెస్ట్ చేసుకుందాం. అన్నీ ఒకేసారి వేయటం వల్ల ఒకేసారి హార్వెస్ట్కి వచ్చేసాయండి. మనం మధ్య మధ్యలో కూడా కొన్ని ఇక్కడ కొత్తిమీర అలా కొంచెం అవసరానికి తగినట్టుగా హార్వెస్ట్ చేశాను. ఇంకేంటంటే ఇంకా ఉంచినా పాడైపోతాయి అన్నమాట. ఆకుకూర, ఈ ఎర్ర తోటకూర కూడా కొంచెం చేయడం మొదలైపోయింది. సో ఇదంతా కూడా హార్వెస్ట్ చేసి పాలకూరను కూడా కోసేద్దామండి. బాగా తయారైందనమాట. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పాలకూరను కోద్దామండి. ఒక వారం క్రితమే మనం సగం వరకు కోసుకున్నట్లయితే మిగిలిన సగం చక్కగా ఇప్పుడు కోసుకుందాం. కుదరలేదనమాట, ఈ ఊరు ప్రయాణాలు అలా వెళ్ళటం హడావుడిగా ఉండి ఆకుకూరల్ని హార్వెస్ట్ చేయలేకపోయాను. సో మొత్తం కోసేస్తానండి. బాగా తయారైందనమాట. ఆకులన్నీ కూడా చక్కగా పెద్ద సైజులో వచ్చాయి చూసారా. ఇంకా కరెక్ట్ టైం అనమాట. ఇంతకు మించి మనం ఉంచిన ఆకులు అవి తెల్లబడిపోతాయి అనమాట. ఎంత హెల్దీగా ఉందో చూసారా. ఆకుల మీద ఎక్కడ కూడా చిన్న రంధ్రాలు కూడా లేవండి పాలకూరకైతే. తోటకూరకే ఇప్పుడు కొంచెం చేయడం మొదలైంది. ఇంకెలాగో హార్వెస్ట్కి వచ్చేసింది కాబట్టి నేను కోసేస్తున్నాను. కానీ ఒకవేళ మనకి పాలకూర అయినా ఆకుకూరలు ఏవైనా చిన్న దశలో ఉన్నప్పుడు ఆకుల మీద రంధ్రాలు అలా పడినట్లయితే కొంచెం సర్ఫ్ వాటర్లో వేప నూనెని డైల్యూట్ చేసుకుని చక్కగా స్ప్రేగా చేసినట్లయితే రసం పీల్చే పురుగులు ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇలా హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మనం చక్కగా కొంచెం ఎరువది వేసుకుంటే ఈ కలుపు తీసేసుకుని మళ్ళీ పాలకూర గుబురుగా పెరుగుతుందండి కొత్త ఆకులు వచ్చి. పెద్ద సైజు కంటైనర్స్ కూడా అవసరం లేదనమాట. చక్కగా చిన్న చిన్న టబ్స్లో కూడా చాలా హెల్దీగా పెంచుకోవచ్చు ఆకుకూరల్ని. పాలకూరని విత్తనాలు ఎలా వేసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటిస్తే చక్కగా ఇలా హెల్దీగా మనం పెంచుకోవచ్చు, మట్టిని ఎలా కలుపుకోవాలి, వీటన్నింటి గురించి ఫుల్ డీటెయిల్స్తో నేను వీడియో పోస్ట్ చేశానండి ఇంతకుముందే. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి చూడండి అవసరం అనిపిస్తే. ఇలా హార్వెస్ట్ చేసేసుకున్న తర్వాత ఎక్కడెక్కడ కలుపు మొక్కలు అవి ఉంటే తీసేసుకుని చక్కగా బాగా మాగిన పశువుల ఎరువుని కొంచెం వేసుకుని వాటర్ అది పోసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి ఆకు హెల్దీగా పెరుగుతుందనమాట. తోటకూర పడి మొలిచింది.
చూసారా ఎంత హెల్దీగా ఉందో, బాగా వచ్చిందండి పాలకూర అయితే. ఏపుగా పెరిగిందనమాట ఎర్ర తోటకూర. ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లోనే వేసాను దీన్ని కూడా. ఇది కూడా అంతే అండి, కట్ చేసేసి తీసేద్దాం. ఉంచితే మనకి ఇంకా కొత్త చిగురులు అది వస్తుంది, కానీ ఇంకా మొత్తం తీసేసి మళ్ళీ కొత్త మట్టి అది కలుపుకుని విత్తనాలు వేసుకుందామండి. అలా అయితే కొంచెం పెరుగుదల అది స్పీడ్గా ఉంటుందన్నమాట. తోటకూర వరకు మనం వేర్లతో సహా తీసేసుకుని మళ్ళీ పోసుకుంటే మంచిది. చిన్న సైజు టబ్ కాబట్టి ఉంచినా వస్తుంది, కానీ స్లోగా ఉంటుందన్నమాట. మంచి కలర్ఫుల్గా ఉంటుందండి ఎర్ర తోటకూర. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. మనం పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. కాకపోతే నార్మల్ తోటకూర ఏమో మనకి గ్రీన్ కలర్ అలా ఉంటుంది, ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. ఎలాగ ఇలా థిక్ కలర్స్లో ఉండే వెజిటేబుల్స్ని తీసుకోవటం హెల్త్ పరంగా కూడా మంచిది అంటారు కాబట్టి. కొంచెం చీడ పట్టింది ఈ మధ్య అండి, ఒక నాలుగైదు రోజుల నుంచి స్టార్ట్ అయింది. ఇంకా కోసేద్దాం కదా అని చెప్పి నేను నీమాయిల్ అది స్ప్రే చేయలేదు. చిన్న టబ్లో కూడా చూసారా ఎంత హైట్గా హెల్దీగా పెరిగిందో. మనం ఇచ్చే ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్లే ఇంత మంచిగా మనం దిగుబడి అనేది తీసుకోగలుగుతున్నాము. ఒకవేళ మీరు ఆకుకూరలు వేసిన తర్వాత ఎదుగుదల అది తక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి వాటిని కూడా మనం ఇవ్వటం వల్ల ఎదుగుదల అనేది బాగుంటుందండి. మనం ఉంచుకుంటే దీనిలోనే కొంచెం ఎరువు అది కూడా వేసుకోవచ్చు. బట్ ఎలాగో విత్తనాలు ఉన్నాయి, మట్టి ఉంది కదా అని చెప్పి నేను తీసేసి వేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం. చూసారా, పప్పులో వేస్తానండి ఇది నేను. నెక్స్ట్ కొత్తిమీరని కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా అవసరానికి తగినట్టుగా కోసాను. ఈ పక్క గ్యాప్ అంతా కూడా అదే అనమాట. ఇంకా మొత్తం తీసేద్దామండి, పచ్చడి చేస్తాను దీంతో. టైం అయిపోయింది అనమాట. ఆల్రెడీ వేరే కంటైనర్లో కూడా నేను విత్తనాలు వేసాను, అవి కూడా చక్కగా పది రోజుల లోపు చక్కగా మొలకలనే వచ్చేసాయండి. శీతాకాలం కొత్తిమీర చాలా సింపుల్గా అనమాట. అంటే మిగతా సీజన్స్తో పోలిస్తే కష్టం లేకుండా పెంచొచ్చు అనమాట. శీతాకాలం జర్మినేషన్ రేట్ అది బాగుంటుంది, హెల్తీగా పెరుగుతుంది అనమాట. మంచి స్మెల్ అండి పక్కకు వచ్చేసరికి. అందులోనూ మనం చక్కగా వేర్లతో సహాయం తీసేసుకోవచ్చు. అందులోనూ మనం ఎరువులవి, రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఇలాంటివి ఏమీ లేకుండా చక్కగా పశువుల ఎరువుని మాత్రమే ఉపయోగించి ఆర్గానిక్గా మనం గ్రో చేసుకున్నాం కాబట్టి ఆ తాజాదనం, ఆ టేస్ట్ అంతా ఇంకా డబుల్ ఉంటుందన్నమాట.
మిగిలిన అన్ని ఆకుకూరల్లో కూడా ఈ కొత్తిమీరని ఇలా హెల్తీగా చక్కగా హైట్గా ఇలా గ్రో చేసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం కొంచెం కష్టమే అనమాట కొత్తిమీర. కాకపోతే మనం టిప్స్ అనేవి తప్పకుండా పాటించి మనం పెంచినట్లయితే సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ మనం విత్తనాలు వేసిన దగ్గర నుంచి అవి మొలకలు వచ్చి మనం వాటర్ చేయటం, హార్వెస్ట్ తీసుకునే వరకు కూడా కొన్ని టిప్స్ అనేవి మనం పాటిస్తూ ఈ కొత్తిమీరని పెంచుకోవాలన్నమాట. ఇంతకుముందు కొత్తిమీరని ఎలా గ్రో చేసుకోవాలి, మనం ఎలాంటి టిప్స్ పాటిస్తే ఇంత హెల్తీగా కొత్తిమీర అనేది వస్తుంది చక్కగా మనకు వన్ మంత్లోనే అని చెప్పి నేను ఒక ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. యాక్చువల్గా ఆకుకూరల్ని నేను వండుకునే ముందే హార్వెస్ట్ చేస్తానండి. ఇంక ఈరోజు అంటే తోటకూరకు వచ్చేసి కొంచెం చీడ పట్టేసింది, పాడైపోతుందని చెప్పి పప్పులో వేద్దామని చెప్పి దీన్ని కోసేసాను. పాలకూరని ఎక్స్ట్రాగా కోసానండి, అది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి రేపొద్దున్న వండుతాను అనమాట. పాలక్ పన్నీర్ లాగా వండుదాం అనుకుంటున్నాను. ఇంకా సాయంత్రం ఈ కంటైనర్స్లో ఉండే మట్టిని తీసేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ విత్తనాలు పెడతాను. మనం అసలు కంటైనర్స్ని ఖాళీగా ఉంచుకోకూడదండి. ఎప్పుడు ఏదో ఒక కొత్త మొక్కలు అలా పెడు పెట్టుకుంటూ ఉంటే ఖాళీ అయిన కంటైనర్స్లో హార్వెస్ట్లు కంటిన్యూస్గా వస్తాయన్నమాట. చూసారా అసలు ఎంత హైట్గా, లాస్ట్ ఇయర్లో కూడా ఇలాగే పెరిగిందండి కొత్తిమీర. ఇదంతా మధ్యలో వచ్చిన కలుపు అనమాట. ఇది కట్ చేసి తీసాను, ఇది వేర్లతో సహా తీసాను. మధ్య మధ్యలో కూడా కోసాను కదా, అందుకని కొంచెం తక్కువగా ఉంది, లేదంటే ఈ బౌల్ నిండుగా వచ్చేదనమాట. ఇక్కడున్న ఎర్ర తోటకూర అని కూడా కోసేద్దాం. చూసారా ఒక్క చెట్టు అయినా కూడా ఎంత బలంగా వచ్చిందో. మట్టిలో ఉండే ఎరువుల వల్ల ఇంత బలంగా పెరుగుతాయండి మొక్కలు. బాగా వచ్చిందండి కొత్తిమీర. ఈరోజు మొత్తం మూడు రకాల ఆకుకూరల్ని కోసాము. కొత్తిమీర, ఎర్ర తోటకూర, పాలకూర అండి. ఇంకా ఇవి కొయ్యగా కూడా మన గార్డెన్లో ఇంకా ఇదిగోండి పుదీనా. నెక్స్ట్ ఇది మొక్క బచ్చలండి, పూత స్టార్ట్ అయిపోయింది చూసారా. ఆల్రెడీ ఎప్పటికప్పుడు నేను కట్ చేసేస్తున్నాను, ఈ మధ్య కొయ్యలేదనమాట, అందుకని ఇలా సన్నగా తీగలు కూడా వచ్చేసినాయి. మనం వీటిని చక్కగా ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసేసుకుంటూ ఉంటే గుబురుగా పెరుగుతాయి అనమాట. మొక్క బచ్చలండి ఇది. మొన్న హార్వెస్ట్లో గ్రీన్ కలర్ తోటకూరను కూడా కోసుకున్నాము. మధ్య మధ్యలో అక్కడక్కడ పడిమొలిచిన గ్రీన్ తోటకూర కూడా బాగానే దొరుకుతుందండి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద కూడా కొన్ని విత్తనాలు వేసాము, అవి కూడా మొలకలు వచ్చినాయి, చూపిస్తాను. ఇవికోండి, ఎప్పుడు కూడా ఆకుకూరలు మనకి ఏదో ఒక కంటైనర్లో గార్డెన్లో వేసుకుంటూ ఉంటే చక్కగా కంటిన్యూస్గా హార్వెస్ట్లు వస్తాయన్నమాట. ఇవి పాలకూర ఈసారి వెడవెడంగా వేసానండి పాలకూర విత్తనాల్ని. వేసిన ప్రతి గింజ కూడా చక్కగా జర్మినేట్ అయింది. నెక్స్ట్ ఈ కంటైనర్లో కొత్తిమీర విత్తనాలు వేసాను. మిగిలిన విత్తనాలతో పోలిస్తే కొత్తిమీర జర్మినేషన్ రేటు కొంచెం స్లోగా ఉంటుందన్నమాట. మనం విత్తనాలు వేసిన వారం నుంచి పది రోజుల లోపు మొలకలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడే మొలకలు వస్తున్నాయి చూస్తారా.
నెక్స్ట్ దీనిలో కూడా నిన్న నిన్న వేసానండి కొత్తిమీర విత్తనాలు ఉంటే ఇంకా మళ్ళీ లేట్ అయితే మొలవేమో అని చెప్పి మళ్ళీ నిన్న వేసాను అనమాట. ఇది వచ్చేసి పది రోజులు అవుతుంది వేసి, ఇది వచ్చేసి నిన్న వేసాను. నెక్స్ట్ దీనిలో చుక్కకూర విత్తనాలు వేసానండి, ఇంకా జర్మినేట్ అవ్వలేదు, ఇవి కూడా అంతే నిన్నే వేసాను. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ తోటకూర అనమాట. ఇలా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా చక్కగా విత్తనాలు అవి వేసుకుంటే కంటిన్యూస్గా ఎప్పుడు మనకి హార్వెస్ట్లకు వస్తూ ఉంటాయి ఆకుకూరలు. చూసారు కదండి, చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా ఆకుకూరలు మనమే ఇంట్లో గ్రో చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఆర్గానిక్గా. వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఎలా గ్రో చేసుకోవాలి, మట్టిని ఎలా కలుపుకోవాలి, ఎలాంటి ఎరువులు వేస్తే చక్కగా ఆకుకూరలు మనం విత్తనాలు వేసిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు హార్వెస్ట్లకు వచ్చేస్తాయి. వీటన్నింటి గురించి ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.